మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు నేర్చుకోవడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, శ్రోతలను దీవించి బలపరచమని, మీ కృపా కనికరముతో నింపి ఆశీర్వదించమని. అయ్యా, మీ కుమారుని యొక్క జన్మదిన వేడుక విషయంలో, ఈ క్రిస్మస్ విషయంలో ఎన్నో విషయాలు, చారిత్రక అంశాలు, ఇందులో పొందుపరచబడిన అంశాలు మేము నేర్చుకుంటూ ఉన్నాం. ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉండగా మీరే మాకు తగిన జ్ఞానాన్ని మీ కృపను అనుగ్రహించి నడిపించమని యేసు నామములో అడిగి పెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు దేవుడు. యేసుక్రీస్తు దేవుడని చెప్పడానికి అనేకమైన నిదర్శనాలు, అనేకమైన రుజువులు బైబిల్లో కానీ చరిత్రలో కానీ చాలా విషయాలు ఉన్నాయి. అలా చాలా రుజువులు, వాటిలో ఒకటి ప్రవచనాలు, లేఖనము అంటాం లేదా ప్రవచనము. ప్రవచనం అనగా ఒక కార్యాన్ని గురించి ముందుగానే చెప్పబడేది, ఆ కార్యం తర్వాత నెరవేర్చబడేది అని అర్థం. అంటే భవిష్యత్తులో జరగబోయే వాటిని ముందుగా దేవుని దగ్గర నుండి పొందుకుని ప్రజలకు తెలియజేసేవి ప్రవచనాలు. ప్రవచనాలు చెప్పే వాళ్ళను ప్రవక్తలు అని పిలుస్తారు. యేసుక్రీస్తు ఈ లోకానికి దిగిరాకముందు యేసుక్రీస్తు యొక్క జననం గురించి సుమారుగా మూడు వందల ముప్పై రెండు ప్రవచనాలు రాయబడ్డాయని తెలియజేస్తారు బైబిల్లో. ఆ మూడు వందల ముప్పై రెండు ప్రవచనాల్లో ఒక ప్రవచనం ప్రతి క్రిస్మస్లో మనం చదివేది యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ ప్రవచనం యెషయా తొమ్మిది ఆరులో ఉంది. అంటే ఈ ఈ ప్రవచనము లేదా ఈ గ్రంథం యొక్క, యెషయా గ్రంథం యొక్క రచయిత ప్రవక్త అయిన యెషయా. యెషయా అంటే అర్థం యెహోవా రక్షణ అని. ఇతడు క్రీస్తు పూర్వం సుమారు ఏడు వందల యాభై నుండి ఏడు వందల తొంభై బీసీ మధ్యకాలంలో జీవించారు. ఇతను ప్రవక్తగా, దేవుని రాయబారిగా ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనేటువంటి రాజుల కాలంలో పనిచేశారు. ఆ కాలంలో దేవుని మహిమగల దర్శనాన్ని యెషయా చూసి దేవుని రాయబారిగా నియమించబడినటువంటి సంగతి విన్నారు. క్రీస్తుపూర్వం ఏడు వందల నలభైలో యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి పదమూడు వచనాలు మనం చూడవచ్చు.
అలాగే మెస్సియాను గురించి మనం చూస్తే గ్రీకులో మెస్సియాస్, క్రిస్టోస్ పదాలు వాడబడ్డాయి. మెస్సియాకు బదులు మూల భాషలో క్రీస్తు అని అర్థం, అనగా అభిషక్తుడని తెలుగులో అర్థం. అందుకే యోహాను సువార్తలో ఒకటి నలభై ఒకటి నలభై రెండులో అంద్రియా సీమోన్ను చూసి మేము మెస్సియాను కనుగొంటిమి అన్నాడు. ఆయన మెస్సియా అని ప్రారంభంలోనే వాళ్లకు అర్థమైంది. ఆ మాటకు అభిషిక్తుడని, మూల భాషలో క్రీస్తు అని అర్థం మెస్సియా అంటే. కాబట్టి ఈ యెషయా తొమ్మిది ఆరులో ఉన్న మెస్సియాను గురించి ఐదు రకాల పేర్లు ఇవ్వబడ్డాయి. పేర్లు అంటే ఆయన గుణాలు. ఆ గుణాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఐదు రకాలైన పేర్లు మెస్సియాకి ఇవ్వబడినటువంటి ఐదు రకాలైనటువంటి టైటిల్స్. ఒకటి ఆశ్చర్యకరుడు, రెండు ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నాలుగు నిత్యుడగు తండ్రి, ఐదు సమాధానకర్తయగు అధిపతి. ప్రభు చిత్తాన్ని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైటిల్ గురించి మనం నేర్చుకుందామండి. మెస్సియాను గురించిన టైటిల్స్ ఐదులో ఫస్ట్ది, మొట్టమొదటిది ఆశ్చర్యకరుడు, వండర్ఫుల్ అనేటువంటి ఇంగ్లీష్ పదాన్ని వాడారు. హీబ్రూ బైబిల్లో పెలెహ్, పెలెహ్ అనే అర్థం తెలుగులో miracle, a marvellous thing, a wonderful thing. హీబ్రూలో పెలెహ్ అని వాడారు. పిఈఎల్ఈహెచ్, పెలెహ్ అంటే అర్థం ఆయన ఆశ్చర్య కార్యాలు చేసేవాడు లేదా అద్భుతాలు చేసేవాడని. నిర్గమకాండం పదిహేను పదకొండులో ఆ మాట చూస్తాం, నీవు అద్భుతములు చేయువాడవు అని. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడు ఇరవై నాలుగు వచనాలు చూస్తే ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన ఆశ్చర్యకార్యాలు అంటే ఏదైనా కార్యం జరిగిందంటే ప్రజలందరూ కూడా ఇది జరగదే, ఇలా ఎందుకు జరిగిందని ఆశ్చర్యపోయేటువంటి గొప్ప క్రియలు ఆయన చేస్తాడు అనే విషయం మనం చూస్తున్నాం. ఇక కీర్తనలకు వచ్చేస్తే డెబ్బై ఏడు పదకొండు నుంచి పదిహేను అండి. పదిహేను ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే అనే మాట రాయబడింది. కీర్తన డెబ్బై ఎనిమిది పన్నెండులో ఆయన ఐగుప్తులో ఆశ్చర్యకార్యములు చేసెను అని ఉంది. ఐగుప్తులో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడు.
ఆయన కర్రను పాము చేశాడు, వాళ్ళు కూడా కర్రలను పాములు చేశారు. అయితే మోషే కర్ర వెళ్ళి మిగిలినటువంటి వాళ్ళ యొక్క కర్రలుగా ఉన్నటువంటి పాములు మింగేసింది. అలాగే ఐగుప్తులో పది రకాలైనటువంటి తెగుళ్ళు. ఎంత ఆశ్చర్యం అంటే ఏ తెగులు కూడా ఇశ్రాయేలీల గుడారాన్ని సమీపించదు, సమీపించలేదు. అదే టైంలో ప్రతి తెగులు ఆ ఐగుప్తీయుల ఇళ్లకు చొచ్చింది. అది ఎంతవరకు అంటే కుటుంబ పెద్ద ఎవరైతే, కుటుంబ పెద్ద అంటే I mean జ్యేష్ఠుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చనిపోయేంత భయంకరమైన కార్యం. అటువంటి అంటే ఆశ్చర్యం ఎక్కడ అంటే ఇశ్రాయేలీలో ఏ ఏమీ ఇబ్బంది లేదు. ఇశ్రాయేలీల కుటుంబాల్లో కానీ గృహాల్లో కానీ ఇశ్రాయేలీలకు కానీ ఏ విధమైనటువంటి లోపము లోటు లేదు. అది ఆశ్చర్యకరుడు అంటే. అలాగే కీర్తనలు ఎనభై తొమ్మిది ఐదు ఆరులో ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్యకార్యములను స్తుతించును. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై తొమ్మిదిలో చూస్తే నీ శాసనములు ఆశ్చర్యములు. దేవుని వాక్యం చదువుతుంటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మన కన్నులకు ఆశ్చర్యం కలిగించే, హృదయాలకు ఆశ్చర్యం కలిగించే ఎన్నో కార్యాలు మనం దేవుని యొక్క వాక్యంలో చూడొచ్చండి. మత్తయి సువార్త ఏడు ఇరవై ఎనిమిదిలో జనసమూహము ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఆయన చేసే బోధ చేసే విధానం కానీ ఆయనలో ఏ లోపము లేకుండా అందరినీ తీసుకొచ్చి అందరికీ కూడా బయటికి చూపించేటువంటి, అంటే ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి పరిస్థితుల్లో ఆయన ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ బోధ ఎట్లా ఉంటుంది అంటే వారి వారి యొక్క పాపమును బయటికి తీసుకొచ్చి వారిని సరిచేసి పరిశుద్ధపరచగలిగేంత గొప్పది. అలాగే ప్రకృతి మీద కూడా ఆయన అనేక గొప్ప కార్యాలు చేసి తన ఆశ్చర్య వాళ్ళు ఆశ్చర్యపోయేటట్టుగా ఎనిమిదవ అధ్యాయం మత్తయి సువార్తలోనే చాలా విషయాలు చూడొచ్చు. ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో గాలి సముద్రం ఆయనకు లోబడినప్పుడు శిష్యులు ఆశ్చర్యపోయారు. మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఏడులో ముప్పై మూడులో మూగవాడు యేసు బాగు చేశాక మాట్లాడుతుంటే అక్కడ జనాలు ఆశ్చర్యపోయారు. ఇవన్నీ ఆశ్చర్యకార్యాలు. ఎందుకు అని అంటే ఆయన ఆశ్చర్యకరుడు కనుక ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేశాడు ఆయన. అలాగే మత్తయి సువార్త పదిహేను ముప్పై ఒకటిలో ఆయన కార్యములు ఆశ్చర్యకార్యములు అని జనులు మాట్లాడుకొనిరి అని ఉందండి. కాబట్టి ఆయన కార్యాలు ఆశ్చర్యకార్యాలని. తర్వాత పంతొమ్మిది ఇరవై ఐదు మత్తయి సువార్తలో ఆయన ధనవంతుల బోధ గురి గురించి బోధించినప్పుడు శిష్యులు ఆశ్చర్యపడ్డారంటండి. అలాగే ఇరవై రెండు ఇరవై రెండు మత్తయి సువార్తలో ఆయన మాటలు కూడా ఆశ్చర్యం, ఆయన ఆశ్చర్యకరుడు.
ఆయన క్రియలు, ఆయన మో మాట, ఆయన బోధ, ఆయన ఆశ్చర్యం కార్యాలు ఇవన్నీ కూడా యేసుని వెంబడించిన వారు కూడా ఆశ్చర్యకార్యాలు చేశారు. పేతురు యోహానుల ధైర్యం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారంటాడు అపోస్తలుల కార్యములు నాలుగు పదమూడులో. అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రభావము శిష్యుల మీద కూడా ఉంది. మనం కూడా నిజమైన దేవుడిగా ఆయన్ని వెంబడిస్తే మన జీవితాల్లో కూడా ఆయన ఆశ్చర్యకార్యాలు చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చేస్తాం. అలాగ మనకి దేవుడు తగిన శక్తి బలము ఇవ్వబోతూ ఉన్నాడు. అలాంటి శక్తిని బలాన్ని పొందుకుని ఆయన మార్గంలో పయనిస్తూ ఆయన వలె ఆశ్చర్యకార్యాలు చేసి దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.